మనం ప్రీవియస్ వీడియోలో ఆవరణ సంబంధ అనుకూలనాలు, అనుక్రమము, ఆవరణ సంబంధ సేవలను గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. ఈ వీడియోలో పార్ట్ 2 చూద్దాం. ఫస్ట్ మనం అనుక్రమం గురించి డిస్కస్ చేస్తున్నాం ఈ పార్ట్ 2 కంటిన్యూషన్లో. అనుక్రమం అంటే ఏంటి? ఒక ప్రదేశంలో క్రమానుగతంగా జాతుల సంఘటనలో మార్పులు జరగడాన్ని ఏమంటాము? ఆవరణ సంబంధ అనుక్రమం అంటాం. ఒక ప్రదేశంలోని వివిధ సముదాయాలు నిశ్చితమైన క్రమంలో మార్పులు చెందడాన్నేమో క్రమకం అంటాం. అంటే ఒక క్రమమైన పద్ధతిలో ఈ మార్పులు జరగడాన్నే క్రమకం అంటాం. అనుక్రమ ప్రక్రియ ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట, నగ్నశిలలు లేదా ఏదో కారణాల వలన జీవులు నశించిపోయిన ప్రదేశాల్లో మొదలవుతుంది. ప్రాథమిక అనుక్రమ నగ్నశిలలు ఉన్న ప్రాంతాలలోను, ద్వితీయ అనుక్రమం ఏవో కారణాల వలన జీవులు నశించిపోయిన ప్రాంతాలలోనూ మొదలవుతాయి. ప్రాథమిక క్రమానికి ఉదాహరణ లావా చల్లబడిన తర్వాత ఏర్పడిన ప్రదేశాలు, రాతి నేలలు, కొత్తగా ఏర్పడిన సరస్సులు మరియు రిజర్వాయర్లు. ఇవేంటి ప్రాథమిక అనుక్రమానికి ఉదాహరణ? లావా చల్లబడిన తర్వాత ఏర్పడిన ప్రదేశాలు, రాతి నేలలు, కొత్తగా ఏర్పడిన సరస్సులు లేదా రిజర్వాయర్లు ప్రాథమిక అనుక్రమానికి ఉదాహరణ. ద్వితీయ అనుక్రమానికి ఉదాహరణలు ఏంటి? పాడుబడిన వ్యవసాయ భూములు, నిప్పు వల్ల లేదా చెట్టు నరకడం వలన నాశనమైన అరణ్యాలు, వరదలకు గురైన నేలలు. ఇవేంటి ద్వితీయ అనుక్రమానికి ఉదాహరణ? పాడుబడిన లేదా వ్యవసాయ భూములు, నిప్పు వల్ల లేదా చెట్లు నరకడం వలన నాశనమైన అరణ్యాలు, వరదలకు గురైన నేలలు. నెక్స్ట్, ప్రాథమిక అనుక్రమం కంటే ద్వితీయ అనుక్రమం చర్య వేగవంతంగా జరుగుతుంది. ప్రాథమిక అనుక్రమం కంటే ద్వితీయ అనుక్రమం చర్య వేగవంతంగా జరుగుతుంది. ప్రాథమిక అనుక్రమం కంటే ద్వితీయ అనుక్రమం యొక్క చర్య వేగవంతంగా జరుగుతుంది. అనుక్రమం జరిగే కొలది జంతువుల విచ్ఛిన్నకారుల సంఖ్య మరియు రకాలు మారుతూ ఉంటాయి. అనుక్రమం జరిగే కొలది జంతువుల విచ్ఛిన్నకారుల యొక్క సంఖ్య మరియు రకాలు ఈ అనుక్రమం జరిగే కొద్దీ మారుతూ ఉంటాయి. నీరు లేదా తేమగల ప్రదేశాలలో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమాన్ని, నీరు లేదా తేమగల ప్రదేశాలలో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమాన్ని జలక్రమకమని, జలాభావ పరిస్థితులు లేదా శుష్క ఆవాసాలలో ప్రారంభమయ్యే అనుక్రమాన్ని జలాభావ క్రమకం అని అంటారు. అనుక్రమం జరిగే నీరు లేదా తేమగల ప్రదేశాల్లో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమాన్ని ఏమంటాం? జలక్రమకం అంటాం. జలాభావ పరిస్థితులు లేదా శుష్క ఆవాసాలలో ప్రారంభమయ్యే అనుక్రమాన్ని జలాభావ క్రమకం అని అంటాం. జలాభావ క్రమకంలో వివిధ క్రమకీయ దశలు నీటి నుంచి ప్రారంభమై సాధారణ స్థితులకు మారతాయి. బంజరు భూమిలో మొదటగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలు ప్రారంభపు మొక్కలు లేదా మార్గదర్శక మొక్కలు. ఈ బంజరు భూముల్లో మొదటగా ఆవాసాన్ని ఏర్పరచుకునే మొక్కలు ఏమంటాము? ప్రారంభపు మొక్కలు లేదా మార్గదర్శక మొక్కలు అంటాం. బంజరు భూముల్లో మొదటగా ఆవాసాన్ని ఏర్పరచుకునే మొక్కలు ప్రారంభపు మొక్కలు లేదా మార్గదర్శక మొక్కలు. రాతి ఉపరితలంపై ప్రప్రథమంగా ఆవాసం చేసే మొక్కలు లైకెన్లు. రాతి ఉపరితలం పైన మొట్టమొదటిగా ఆవాసం చేసే మొక్కలు లైకెన్లు.
లైకెన్లు మొక్కలు ఆమ్లాలను స్రవించి శైథిల్యత అనే చర్య ద్వారా రాతి ఉపరితలం నుంచి మృత్తిక ఏర్పడడాన్ని దోహదం చేస్తాయి. లైకెన్లు మొక్కలు మనం ఏమనుకున్నాం? లైకెన్లు అనేవి ఏంటి? రాతి ఉపరితలం పైన ప్రప్రథమంగా ఆవాసం చేసే మొక్కలే ఈ లైకెన్లు అనమాట. రాతి ఉపరితలం పైన ప్రప్రథమంగా ఆవాసం చేసే మొక్కలు లైకెన్లు. బంజరు భూమిలో పెరిగే వాటిని ఏమంటాం మనం? ప్రారంభపు మొక్కలు లేదా మార్గదర్శక మొక్కలు అంటాం. రాతి ఉపరితలంపై ప్రప్రథమంగా ఆవాసం చేసే మొక్కలు లైకెన్లు అంటాం. లైకెన్లు మొక్కలు ఆమ్లాలను స్రవించి శైథిల్యత అనే చర్య ద్వారా రాతి ఉపరితలం నుంచి మృత్తిక ఏర్పడడానికి దోహదం చేస్తాయి. లైకెన్లు ఏంటి? శైథిల్యత అనే చర్య ద్వారా రాతి ఉపరితలం పైన పెరుగుతాయి లైకెన్లు. రాతి ఉపరితలం పైన పెరిగే ప్రప్రథమంగా ఆవాసం చేసే మొక్కలు ఏంటి? లైకెన్లు అనమాట. లైకెన్ మొక్కలు ఆమ్లాలను స్రవించి శైథిల్యత అనే చర్య ద్వారా రాతి ఉపరితలం నుంచి మృత్తిక ఏర్పడడానికి దోహదం చేస్తాయి. జలాభావ క్రమకంలో కనిపించే వివిధ క్రమకీయ దశ సంఘాలు ఈ విధంగా ఉంటాయి. లైకెన్లు, బ్రయోఫైటా మొక్కలు, పెద్ద మొక్కలు చర్మ సంఘాలను ఏర్పరుస్తాయి చివరికి. ఫస్ట్ ఏంటి? లైకెన్లు. జలాభావం అంటే జలాభావ పరిస్థితులను తట్టుకునే క్రమంలో మొక్కలు అనేవి ఎలా ఏర్పడతాయి? ఫస్ట్ లైకెన్లు ఏర్పడతాయి. లైకెన్లు తర్వాత బ్రయోఫైటా మొక్కలు, తర్వాత పెద్ద మొక్కలు, చర్మ సంఘం, చివరికి చర్మ సంఘం మొక్కలు ఏర్పడతాయి అనమాట. జలక్రమకంలో ప్రారంభ మొక్కలు, మనం ఇక్కడ నీరు లభించే ప్రాంతాల్లో ప్రారంభపు మొక్కలు ఏంటి? వృక్ష ప్లవకాలు. నీరు అంటే నీరు లభించే క్రమకాన్ని ఏమనుకున్నాం మనం? జలక్రమకం అనుకున్నాం కదా. ఈ జలక్రమకంలో ప్రారంభ మొక్కలు వృక్ష ప్లవకాలు. జలక్రమకంలో కనిపించే వివిధ క్రమకీయ దశ సంఘాలు ఈ విధంగా ఉంటాయి. జలక్రమకంలో కనిపించే వివిధ క్రమకీయ దశ సంఘాలు ఈ విధంగా ఉంటాయి. వృక్ష ప్లవకాలు స్వేచ్ఛగా తేలే పుష్పించే మొక్కలు, నాటుకున్న నీటి మొక్కలు, సెజ్జు మొక్కలు, గడ్డి జాతులు, వృక్షాలు, చివరికి చర్మ దశగా అరణ్యాలు ఏర్పడతాయి. క్రమంగా నీటి ఆవాసం నేలగా మారుతుంది. మనం ఇక్కడ ఏమనుకున్నాం? నీరు లభించే జలక్రమకంలో ప్రారంభ మొక్కలు వృక్ష ప్లవకాలు అనుకున్నాం కదా. వృక్ష ప్లవకాల నుంచి ఆ తర్వాత ఏమవుతాయి? స్వేచ్ఛగా తేలే పుష్పించే మొక్కలు ఏర్పడతాయి, నాటుకొని ఉన్న నీటి మొక్కలు ఏర్పడతాయి, సెజ్జు మొక్కలు ఏర్పడతాయి. సెజ్జు మొక్కలు, గడ్డి జాతులు, వృక్షాలు, చివరికి చర్మ దశగా అరణ్యాలు ఏర్పడతాయి. జలక్రమకంలో చివరి చర్మ దశలో ఏం ఏర్పడతాయి? అరణ్యాలు ఏర్పడతాయి. అంటే నీరు లభించే ప్రదేశాలలో మొక్కలు ఫస్ట్ వృక్ష ప్లవకాల నుంచి స్టార్ట్ అయ్యి చివరికి చర్మ భాగంలో అరణ్యాలు ఏర్పడతాయి. క్రమంగా నీటి ఆవాసం నేలగా మారుతుంది. క్రమంగా ఈ నీటి ఆవాసం కాస్త నీరు లభించే ఆవాసం కాస్త నేలగా మారుతుంది. ఆవరణ వ్యవస్థ మానవ సమాజానికి స్వచ్ఛమైన గాలి, తాజా నీరు, ఆహారము, ఇంధనము, కలప, నారలు, జన్యు వనరులు, ఔషధ పదార్థాలు మొదలైన వాటిని అందిస్తుంది. మన యొక్క ఆవరణ వ్యవస్థ ఆవరణ వ్యవస్థ గాలి, తాజా నీరు, ఆహారము, ఇంధనంగా ఉపయోగించే కలప, నారలు, జన్యు వనరులు, మందు పదార్థాలు ఇవన్నిటిని అందిస్తుంది. మొక్కలు సూర్యుని నుండి సౌరశక్తిని గ్రహిస్తాయి. నేల నుండి నీరు, ఖనిజ లవణాలను, వాతావరణం నుంచి కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి ఆహార పదార్థాలను తయారు చేసుకుంటాయి. వీటిని అన్ని ఇతర జీవులు వినియోగించుకుంటాయి. ఈ వస్తువులు ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. సహజ ఆవరణ వ్యవస్థలు జీవానికి ఆధారంగా ఉండే మౌలికమైన పనులు కూడా చేస్తాయి. ఆవరణ సంబంధ సేవలంటే ఏంటి అసలు? ఆవరణ సంబంధమైన సేవలంటే మనం పూర్తిగా ఆధారపడి ఉన్నప్పటికీ వాటికి సంబంధించిన విషయ పరిజ్ఞానం చాలా తక్కువ. ఆర్థిక సంబంధమైన విలువలు మాటల్లో చెప్పాలంటే ఆవరణ వ్యవస్థ సంబంధ సేవలు విలువ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కంటే అధికం. నిర్దిష్ట ఆవరణ వ్యవస్థ విధులైన అరణ్యాల నుంచి వచ్చే కలప లాంటి వాటికంటే ఆవరణ వ్యవస్థ సంబంధిత సేవలు చాలా అధికం. జీవాధారిత జీవనోత్తేజనకు సంబంధించిన ఆవరణ వ్యవస్థ సేవలు మానవ సంక్షేమానికి చాలా ముఖ్యం. వాతావరణంలోని ఓజోన్ పొర, నిర్దిష్ట శీతోష్ణ స్థితి పరిస్థితులు వాతావరణంలోని కర్బన వలయం వల్ల కలుగుతాయి. ఇవన్నీ ఆవరణ వ్యవస్థ వల్ల కలిగే సేవలు అన్నమాట. ఆవరణ వ్యవస్థ సేవల విలువలను సుమారుగా సంవత్సరానికి 33 ట్రిలియన్ అమెరికన్ డాలర్లుగా నిర్ధారించారు. ఆవరణ వ్యవస్థల యొక్క సేవల విలువల్ని సుమారుగా సంవత్సరానికి 33 ఆవరణ వ్యవస్థ సేవల విలువల్ని సుమారుగా సంవత్సరానికి 33 ట్రిలియన్ అమెరికన్ డాలర్లుగా నిర్ధారించారు. ఆవరణ వ్యవస్థ యొక్క సేవలని సంవత్సరానికి సుమారుగా 33 ట్రిలియన్ డాలర్లుగా నిర్ధారించారు. 33 ట్రిలియన్ డాలర్లు ఎంతకి? సంవత్సరానికి సుమారుగా 33 ట్రిలియన్ డాలర్లుగా నిర్ణయించారు. ఈ విలువ దాదాపు భౌగోళిక స్థూల జాతీయోత్పాదకతకు సంబంధించి స్థూల జాతీయోత్పాదకత విలువ 18 ట్రిలియన్ అమెరికన్ డాలర్లకు రెట్టింపు. ఆవరణ వ్యవస్థ యొక్క సేవల విలువలను సుమారుగా సంవత్సరానికి 33 ట్రిలియన్ అమెరికన్ డాలర్లుగా నిర్ధారించారు. ఈ విలువ దాదాపు భౌగోళిక స్థూల జాతీయ ఉత్పాదకత విలువకు 18 ట్రిలియన్ అమెరికన్ డాలర్లకు రెట్టింపు. ఆవరణ వ్యవస్థలోని జీవులు జీవ వైవిధ్యం, వాటిలో వాటికి గల పరస్పర సంబంధము, వాటికి భౌతిక పరిసరాలతో గల సంబంధము మొదలైన ఆవరణ వ్యవస్థ సేవలను నిర్వర్తిస్తాయి. ఆవరణ వ్యవస్థల్లోని జీవులు జీవ వైవిధ్యము, వాటిలో వాటికి గల పరస్పర సంబంధము, వాటికి భౌతిక పరిసరాలతో గల సంబంధాలు మొదలైన ఆవరణ వ్యవస్థ సేవలను నిర్ధారిస్తాయి.
జీవులు, జీవ వైవిధ్యం, వాటిలో వాటికి గల పరస్పర సంబంధము, వాటికి భౌతిక పరిసరాలతో గల సంబంధము మొదలైన ఆవరణ వ్యవస్థ సేవలను నిర్ధారిస్తాయి. మిలీనియం ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ ఆవరణ వ్యవస్థ సేవలను 4 విభాగాలుగా విభజించింది. మిలీనియం ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ ఆవరణ వ్యవస్థ సంబంధ సేవలని మిలీనియం ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ మిలీనియం ఆవరణ వ్యవస్థ యొక్క అసెస్మెంట్ ఆవరణ సంబంధ సేవల్ని 4 ప్రధాన విభాగాలుగా విభజించింది. ఖనిజ లవణాలు, ఖనిజ లవణ వలయాలు, ఆక్సిజన్ ఉత్పాదకత, మృత్తిక ఉత్పత్తి, మొక్కల పరాగ సంపర్కం వంటి వాటిని ఆధారపూర్వక సేవలు అంటారు. ఖనిజ లవణ వలయాలు, ఆక్సిజన్ ఉత్పాదకత, మృత్తిక ఉత్పత్తి, మొక్కల పరాగ సంపర్కం వంటి వాటిని ఏమంటాము? ఆధారపూర్వక సేవలు అంటాం. ఆహారము, నారలు, ఇంధనము మరియు నీరు వంటి వాటిని సరుకు రూప సేవలు అంటాం. ఆహారము, నారలు, ఇంధనము మరియు నీరు వంటి వాటిని సరుకుల రూప సేవలు అంటాం. నీటి శుద్ధత, వరదల నివారణ, శీతోష్ణ స్థితుల నియంత్రణ వంటి వాటికి నియంత్రణాత్మక సేవలు అంటాం. శీతోష్ణ స్థితి పరిస్థితుల నియంత్రణ, నీటి పరిశుద్ధత, వరదల నివారణ ఇవన్నిటిని ఏమంటాము? నియంత్రణాత్మక సేవలు అంటాం. నెక్స్ట్ సంస్కృతి సంబంధ సేవలు, విద్య, ఆట విడుపు, సౌందర్య విలువలు, ఇవన్నీ సంస్కృతి, విద్య, ఆట విడుపు, సౌందర్య సంబంధ వీటిని ఎవరు నిర్ధారించారు? మిలీనియం ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ ఆవరణ వ్యవస్థ సేవల్ని 4 విభాగాలుగా విభజించింది. మిలీనియం ఆవరణ వ్యవస్థ అసెస్మెంట్ అనేది ఖనిజ లవణ వలయాలు, ఆక్సిజన్ ఉత్పాదకత, మృత్తిక ఉత్పత్తి, మొక్కల పరాగ సంపర్కం వంటి వాటిని ఖనిజ లవణ వలయాలు, ఆక్సిజన్ ఉత్పాదకత, మృత్తిక ఉత్పత్తి, మొక్కల పరాగ సంపర్కం, ఖనిజ లవణ వలయాలు, ఆక్సిజన్ ఉత్పాదకత, మృత్తిక ఉత్పత్తి, మొక్కల పరాగ సంపర్కం వంటి వాటికి ఆధారపూర్వక సేవలు అంటాం. ఆహారము, నారలు, ఇంధనము మరియు నీరు వంటి వాటిని సరుకు రూప సేవలు అంటాం. ఆహారము, నారలు, ఇంధనం మరియు నీరు వంటి వాటిని సరుకు రూప సేవలు అంటాం. నీటి శుద్ధత, వరదల నివారణ, శీతోష్ణ స్థితి నియంత్రణ వంటి వాటిని నియంత్రణాత్మక సేవలు అంటాం. నీటి శుద్ధత, వరదల నివారణ, నీటి శుద్ధత, వరదల నివారణ, శీతోష్ణ స్థితుల నియంత్రణ వంటి వాటిని నియంత్రణాత్మక సేవలు అంటాం. నెక్స్ట్ విద్య, ఆట విడుపు, సౌందర్యాత్మక విలువలు వంటి వాటిని ఏమంటాము? సంస్కృతి సంబంధ సేవలు అంటాం. మొత్తం ఆవరణ వ్యవస్థ సంబంధిత సేవల విలువల్లో వివిధ అంశాలు ఈ క్రింది విధంగా ఉంటాయి. మృత్తిక ఉత్పత్తి 50%, ఆట విడుపు 10%, ఖనిజ లవణాల చక్రీయత లెస్ దాన్ 10%, శీతోష్ణ స్థితి నియంత్రణ లెస్ దాన్ 6%, లెస్ దాన్ 6%.
వన్యప్రాణుల ఆవాసము లెస్ దాన్ 6.1%. ఆవరణ వ్యవస్థ సంబంధిత సేవల్లో ప్రధానంగా మూడు అంశాలు ఉన్నాయి. పరాగ సంపర్కము, కర్బన స్థాపనము, ఆక్సిజన్ విడుదల. ఆవరణ వ్యవస్థ సంబంధిత సేవలలో ప్రధానంగా మూడు అంశాలు ఉన్నాయి. పరాగ సంపర్కము, కర్బన స్థాపనము, ఆక్సిజన్ విడుదల. పరాగ సంపర్కం అనేది అతి ముఖ్యమైన ఆరోగ్యవంతమైన ఆవరణ వ్యవస్థలోని భాగం. వ్యవసాయ సంబంధిత ఉత్పత్తులలో ప్రధాన పాత్ర పోషించే పరాగ సంపర్క కారకం తేనెటీగ. ఆవరణ వ్యవస్థ సంబంధిత సేవల్లో ప్రధానంగా మూడు అంశాలు ఉంటాయి. అవేంటి? పరాగ సంపర్కము, కర్బన స్థాపనము, ఆక్సిజన్ విడుదల. పరాగ సంపర్కము, కర్బన స్థాపనము, ఆక్సిజన్ విడుదల. పరాగ సంపర్కం అనేది అతి ముఖ్యమైన ఆరోగ్యవంతమైన ఆవరణ వ్యవస్థలోని భాగము. వ్యవసాయ సంబంధిత ఉత్పత్తులలో ప్రధాన పాత్ర పోషించే పరాగ సంపర్క కారకం ఏంటి? తేనెటీగ. ఆవరణ వ్యవస్థలో ఇతర పరాగ సంపర్క కారకాలు మాతులు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు, బీటిల్స్, ఈగలు, పక్షులు, క్షీరదాలు, సరీసృపాలు. ఇవన్నీ ఏంటి? పరాగ సంపర్క కారకాలు. మాతులు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు, బీటిల్స్, ఈగలు, పక్షులు, క్షీరదాలు, సరీసృపాలు మొదలైనవి. పరాగ సంపర్క కారకాలు ఎదుర్కొంటున్న రెండు అత్యంత ప్రమాదకరమైన స్థితులు ఏవంటే అవి ఆవాసాలు నాశనం అవ్వడం, కీటకనాశనల వాడకం పెరగడం. అడవులు CO2 యొక్క ప్రధాన బ్యాంకులు. వృక్షాలలో కొయ్యి రూపంలో పెద్ద పరిమాణంలో CO2 నిక్షిప్తమై ఉంటుంది. ఒక గ్రాము పొడి సేంద్రియ పదార్థం ఉత్పత్తికి 1.63 గ్రాముల CO2 స్థాపన చెందుతుంది. ఒక గ్రాము పొడి సేంద్రియ పదార్థం ఉత్పత్తికి 1.63 గ్రాముల కార్బన్ డైఆక్సైడ్ అనేది CO2 అనేది స్థాపన చెందుతుంది.